హాయ్, హలో, నమస్తే. ఈరోజు Mr Lazy Mrs Crazy channel నుంచి అయితే మాట్లాడుతున్నాం. ఈరోజు జనాల మీదకి అయితే ఒక ఆయుధాన్ని వదులుతున్నాం. ఆ ఆయుధం ఎవరు కాదండి, ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మా ఇమాగా. ఇక్కడ బ్రేవ్ అనే సోడా తాగడానికి వచ్చాం. ఈ సోడా తాగిన తర్వాత మా వాడు బ్రేవ్ అంటాడా లేకపోతే ఏమంటాడో చూద్దాం.
బ్రేవ్ అంటామో లేదో చూద్దాం.
ఒకసారి ఎల్రా ఆయుధం.
బ్రేవ్ సోడా ఒకటి.
తమ్ముడు బ్రేవ్ సోడా చేయి, బ్రేవ్ అనేలాగా ఉండాలి. మా వాడు బ్రేవ్ అనాలి. అక్కడ చూసేవాడు స్టిల్ ఎత్తున్నాడు అక్కడ. ఏమనిపిస్తుందిరా?
నాకైతే మంచి టేస్టీగా ఉండాలి.
ఇంకా
ఏంట్రా ఈ చెప్పరా అంటే నేనేం చెప్తాను రా, తాగిన తర్వాత చెప్తాను రా.
ఓకే, మా వాడు తాగిన తర్వాత చెప్తాడంట బ్రేవ్ సోడాలో.
ఏంట్రా కాక్టైల్ లాగా ఉంది, బియర్ గ్లాస్ లాగా ఉంది.
ఎలా ఉందిరా? అది కూడా పట్టుకోరా.
ఉండరా పట్టుకుంటా.
పద దగ్గర పెట్టు, అందులో వేసి తాగే వెంటనే తాగరా.
ఏంటి ఇదా ఇందులాగా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారంతే.
లేపు, ఇంకా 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 మొత్తం అవజేయాలరా ఇమాగర్. అవజయ్ అవజయ్, ఇంకా దగ్గరలోనే ఉంది. అవజయ్, అరే అవజయ్, ఏం తగ్గకూడదు నువ్వు ఇంకా.
అరే ఆగరా.
ఏముందిరా బ్రేవ్ అనలేదేంట్రా?
అరే అరే వద్దురా బాబు.
చాలే, thank you. వచ్చేసరికి బ్రేవ్ అనలేకపోయాడు. చూద్దాం ఇట్లా ఉందా, ఇట్లా డ్రాప్ చేసే.
ఎలా ఉంది సార్? రకరకాలుగా ఉంది మాస్టర్.
అమ్మ ఐదో ఆరో సార్లు అన్న. ఫైనల్లీ బ్రేవ్ అయితే అన్నాం. ఇటు రారా మాకు. ఫైనల్లీ బ్రేవ్ అయితే అన్నాం. మా వాడు బ్రేవ్ పక్కకి వెళ్ళి అన్నాడంట. చాలా బాగుంది. ఇట్లాంటి దానికి ఒకసారి రండి.
చాలా ఘాటుగా ఉంది కానీ సూపర్ ఉంది.
ఈ వీడియో సూపర్ ఉంది. సార్ని కూడా దిగి ఒకసారి. సార్ బ్రేవ్ అన్నారు లేదో చూద్దాం. మైకిల్ తీసేవాళ్ళు.
Everybody clap, everybody clap.
Sir brave అన్నారా లేదా?
బాగుందన్నా, నిజం బాగుంది.
లేదా?
ఎలా ఉంది?